ఆకర్షితులవడం, అదేవిధంగా కిసాన్ సభ వాస్తు స్టాప్ కూడా విడుదల చేయడం చాలా ఆనందకరమైన విషయం అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి భవిష్యత్తులో మనం చేయవలసింది ఏంటంటే బడుగు బలహీనమైనటువంటి వ్యక్తి సేవారంగంలో ముందుకు తీసుకుపోతున్నటువంటి వంశీకృష్ణ గారు శాసనసభ రిలీజ్ చేశారు. స్వాగతం. అరేంద్ర ప్రసాద్ గారు బీసీ సంక్షేమ శాఖ ఆదేశాలు జారీ చేసి విస్తృతమైన ఏర్పాట్లు చేసినటువంటి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ప్రతి సంవత్సరం నిర్వహించడానికి కారణమైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, మరి డిప్యూటీ సీఎం.
జిల్లా ప్రజలందరికీ కూడా సర్దార్ డాక్టర్ గౌతు లచ్చన్న వారి యొక్క జయంతి దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఒక మహానీయుని ఈరోజు మనం అందరూ కూడా గుర్తెచ్చుకుంటున్నాము. చిన్నప్పటి నుంచి దేశభక్తితో ఎన్నో త్యాగాలు చేసి పోరాటాల్లో పాల్గొని మనకు ఈ స్వతంత్రం దక్కేలా చేశారు. సాల్ట్ సత్యాగ్రహగా మొదలుపెట్టి సివిల్ డిసొబీడియన్స్ మూవ్మెంట్ కావచ్చు, రెవల్యూషనరీస్తో కలిసి రాజమండ్రి ప్రిజన్లో ఉన్నప్పటికీ కూడా స్వతంత్రం గురించి ఆలోచించి ఆయన చేసిన కృషి వల్లే ఈరోజు ఈ ఫ్రీడమ్ని మనమందరూ కూడా మనం ఎంజాయ్ చేస్తున్నాము. అంతేకాకుండా స్వతంత్రం వచ్చిన తర్వాత దాదాపు 35 ఏళ్ళు ఒక శాసన సభ్యులుగా ఉండి ఉత్తరాంధ్ర ప్రజల కోసం, ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం పోరాడిన వ్యక్తి డాక్టర్ వారు. ఆయన ఒక పుట్టినరోజు ఇక్కడ అందరూ ఇక్కడ రావడం, ఎస్పెషలీ చిల్డ్రన్ అందరూ కూడా ఉన్నారు. ఇలాంటి లీడర్స్ని మనము ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. వాళ్ళలాగా మనం కూడా ప్రజల కోసం, ఈ సమాజం కోసం కష్టపడాలి, కృషి చేయాలని ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుతున్నాను.
ఈ సందర్భంగా లచ్చన్న వారు కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, అదేవిధంగా అభినందనలు తెలియజేస్తున్నాను. మేడం గారు, ఎమ్మెల్యే గారు ఈరోజు సేమ్ ప్రజాసేవల్ని కొనసాగిస్తున్నారు. వాళ్ళు తరతరాలుగా వారు ఒక మంచితనాన్ని ప్రజలకి తీసుకువెళ్తున్నారు. ఆ విధంగా యంగ్స్టర్స్ అందరు కూడా ఇన్స్పిరేషన్ తీసుకొని ముందుకు వెళ్ళాలి. ఈ కార్యక్రమం ఈరోజు జరుగుతుందంటే కేవలం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దీన్ని ఒక స్టేట్ ప్రోగ్రామ్గా అనౌన్స్ చేస్తూ ఆయనకి దగ్గాల్సిన ఆ మర్యాద ఇవ్వాలని రాష్ట్ర వ్యాప్తంగా జారీ చేసిన జీవో వల్లనే ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి గొప్ప మహనీయులు ఒక గుర్తు తెచ్చుకొని వాళ్ళు చేసిన కృషిని మనం కూడా ముందుకు తీసుకువెళ్ళాలి. ఎస్పెషల్లీ వెనకబడిన తరగతులు, బ్యాక్వర్డ్ క్లాసెస్ వెల్ఫేర్ కోసం మనం అందరూ కూడా కష్టపడాలి. మనము బ్యాక్వర్డ్ క్లాసెస్ చెందిన వారందరూ కూడా చక్కగా చదువుకొని పై స్థాయికి ఎదగాలని నేను సందర్భంగా కోరుతున్నాను. మన స్టడీ సర్కిల్ గురించి చెప్పారు. స్టడీ సర్కిల్ తప్పకుండా బాగా చేస్తాము. దానికి ఆల్రెడీ సిస్టమ్స్ అని బుక్స్ కూడా కొనివ్వమని చెప్పడం జరిగింది. ఈ నెల రోజుల లోపలనే అవన్నీ కూడా చేద్దామని సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రైవేట్ బిల్డింగ్లో ఉండడం వల్ల మనం అక్కడ మరమ్మతులు చేయలేకపోతున్నాము. బట్ సిస్టమ్స్ మరియు బుక్స్ అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కావాల్సిన అన్ని మెటీరియల్ కూడా ఇవ్వడం జరుగుతుందని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీకు కోరిన మిగతా అంశాలు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి త్వరలో వాటికి కూడా మనము పరిష్కారం తీసుకువస్తామని సందర్భంగా తెలియజేస్తూ, చక్కటి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన బీసీ వెల్ఫేర్ ఆఫీసర్కి, బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారందరికీ.
డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతిని అధికారికంగా నిర్వహించమని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జీవోను విడుదల చేయడానికి నేను చాలా ఆనందిస్తున్నాను, సంతోషిస్తున్నాను, ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాను. మరి 2006 సంవత్సరంలో 2006లో చనిపోయిన డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారికి 2025 సంవత్సరంలో కూడా ప్రభుత్వం గుర్తించి ఇలాంటి కార్యక్రమం చేయడం ఒక కుటుంబ సభ్యుడిగా నాకు చాలా ఆనందంగా ఉంది. అంటే ఒక మంచి పనులు చేసేవారికి ఎప్పటికైనా గుర్తింపు ఉంటుంది అని చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి నేను నా నమస్కారం.
బడుగు బలహీనమైనటువంటి వ్యక్తి సేవారంగంలో ముందుకు తీసుకుపోతున్నటువంటి వంశీకృష్ణ గారు శాసనసభ రిలీజ్ చేశారు. స్వాగతం.
తెలియజేస్తున్నాను.
Hi viewers, Vizagvision channel ని Subscribe చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.